Welcome to VVB 9 news. AP ప్రభుత్వం ఉన్న విద్యా వ్యవస్థలో సమూల మార్పులకు శ్రీకారం చుట్టింది. విద్యార్థుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో హోంమంత్రి వంగలపూడి అనిత పాల్గొని విద్యార్థులతో ముచ్చటించారు. 6 నెలల్లో ప్రభుత్వం విద్యాశాఖలో ఎన్నో మార్పులు తీసుకొచ్చిందన్నారు. విద్యాశాఖ మంత్రి లోకేష్ ప్రణాళికతో విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేస్తున్నారని, అనంతరం మంత్రి పాఠశాలలో విద్యార్థులతో కలిసి భోజనం చేయడమే కాకుండా పక్కనే కూర్చున్న 4వ తరగతి విద్యార్థిని తారాకు అన్నం తినిపించారు.
టీచర్స్ కూడా పిల్లలకి చెప్పే విధానం కానీ ఒకసారి మనం మామూలుగా ఆలోచించుకుంటే, ఈరోజు ఇందాక ఒక అమ్మాయి చెప్పింది, ఒక అమ్మాయి మాట్లాడుతున్నప్పుడు నేను విన్నా, ఈరోజు స్కూల్కి వచ్చేసరికి స్కూల్ యూనిఫామ్స్ ఇస్తున్నారు, బెల్ట్ ఇస్తున్నారు, షూ ఇస్తున్నారు, బ్యాగ్ ఇస్తున్నారు, పుస్తకాలు ఇస్తున్నారు, మంచి భోజనం పెడుతున్నారు. ఇటువంటివన్నీ సిచ్యువేషన్స్ లో కూడా ఎక్కడో ప్రైవేట్ స్కూల్లో చదివిస్తే పిల్లలకి బాగా చెప్తారు అని ఒకే ఒక ఉద్దేశంతో ప్రైవేట్ స్కూల్స్ పంపిస్తారు. కానీ ఈ రోజు గవర్నమెంట్ స్కూల్లో చదివే టీచర్స్ కనుక వాళ్ళ క్వాలిఫికేషన్ కనుక చూస్తే ప్రైవేట్ స్కూల్లో చెప్పే వాళ్ళకి, అంటే నేను ఎవరిని విమర్శించట్లా, గవర్నమెంట్ స్కూల్లో ఏ రకమైన స్టాఫ్ ఉంటారో అని చెప్పడానికి ఈ రోజు మీ అందరికీ చెప్పాలి కాబట్టి బిఈడీలు చేసి డైట్ ట్రైనింగ్ అయ్యి పీసీ చేసుకొని ఒక పక్క వాళ్ళు రోజు రోజుకి చేస్తున్న మారుతున్న పాఠ్యాంశాలు బట్టి ట్రైనింగ్లు తీసుకొని ఓవరాల్ గా చెప్పాలంటే ఫుల్ ట్రైనింగ్ తో ఈ రోజు బయటకు వచ్చి పిల్లలకి పాఠాలు చెప్పే పరిస్థితి కనిపిస్తా ఉంది. మనం ఏంటంటే ఈ రోజు ఒకటి కొన్ని కొన్ని సందర్భాల్లో నేను చూసిన సందర్భాలు, ఇంతకు ముందు అమ్మ పిల్లలకి భోజనం పెట్టాలంటే అలా రోడ్డు మీదకి తీసుకొచ్చి ఆ వెళ్ళిపోతున్న రిక్షానో సైకిల్నో ఆటోనో కార్నో ఏదో చూపించి లేదా చందమామనో చూపించి భోజనం పెట్టేవారు. ఈ రోజు ఎలా పెడుతున్నారు భోజనం? ఎస్, చూపించేస్తున్నారు అప్పుడే. ఆడు భోజనం తినకుండా చాలు, ఆడి సెల్ ఫోన్ చేతిలో పెట్టేస్తున్నారు. మనం సీరియల్ చూసుకుంటా ఆడికి నోట్లో పెడుతున్నామో తెలియదు, చెవులో పెడుతున్నామో తెలియదు, ఆడికి మాత్రం భోజనం పెడతా ఉంటాం. వాడు ఏం చేస్తాడు, సీరియల్ అర్థం కాదు కాబట్టి మొబైల్ చూస్తా కూర్చుంటాడు. నీకు ఎంత దారుణం అంటే ఆ లెగిసి లేకగానే ఇంతకు ముందు మన పరిస్థితి ఎలా ఉండేదంటే దేవుడు బొమ్మని ఎదురుగా పెట్టుకునేవారు. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది? దేవుడు బొమ్మ ఎదురుగా పెట్టుకుని ఉదయాన్నే దేవుడి మొహం చూస్తే మంచి జరుగుతుంది అని. ఈ రోజు టైం చూసుకోవాలంటే లేచిన వెంటనే తలగడ కింద ఉన్న ఫోన్ చూసుకుంటున్నాం. అవునా కదా చెప్పండి ఒకసారి. సార్ నిజంగా స్కిట్ వేసినప్పుడు కూడా నేను ఎలాగ వాళ్ళు తిరిగి మాట్లాడతారా అని అనుకున్నాను, కానీ వాళ్ళు రాసుకునేటప్పుడు కూడా ఒక మంచి పదం ఉపయోగించారు. ముఖ్యంగా మగపిల్లలైనా ఆడపిల్లలకైనా తొలి గురువు తల్లే.
నువ్వు పిల్లోడిని ఎంత చక్కగా చక్కగా తయారు చేసి ముస్తాబు చేసి కూర్చోబెట్టి నాన్నని ఎవరిని చూపిస్తే నాన్న అని వాడినే పిలుస్తారు మన పిల్లలు కూడా. నువ్వు అత్త అని ఎవరిని పిలవమంటే వాళ్ళనే అత్త అని పిలుస్తారు. నువ్వు ఎవరిని అన్నయ్య అని చూపిస్తే వాడిని అన్నయ్య అనుకుంటాడు. అంటే నీ పిల్లలకి నువ్వు ఏమి నేర్పిస్తే అదే ఈరోజు ఆ పిల్లలు క్యారీ ఫార్వర్డ్ చేసుకొని ఫర్దర్గా తర్వాత ముందుకెళ్తారు. నీ పిల్లోడికి అమ్మ ఇది మంచి ఇది చెడు అని తల్లి కనుక చెప్పగలిగితే అదే తొలి గురువు తల్లే అవుతుంది. తర్వాత స్కూల్ దగ్గరికి వచ్చేసరికి మేము చదువులతో పాటు విలువలు నేర్పించే పద్ధతిలో స్కూల్లో టీచర్స్ ఉంటారు. ఓవరాల్ గా రెండూ కలిసి ఒక మంచి పౌరుడి మీద బయటకు వచ్చే పరిస్థితి.